Hi friends, welcome to my channel. ఈరోజు ఇంట్లో స్పెషల్ వచ్చేసి బగారన్నము అండ్ బోటి కర్రీ ప్రిపేర్ చేశాను అన్నమాట. ముందుగా బగారన్నం ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని దాని మీద ఒక కడాయి పెట్టుకున్నాను అనమాట. అదే గిన్నె, సారీ గిన్నె పెట్టుకున్నాను. గిన్నె పెట్టుకొని దాంట్లోనే సరిపడా ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని అందులో స్పైసెస్ సంబంధించి ఒక సాజీ కొంచెం సాజీరా, ఒక స్టారు, రెండు లవంగ రెండు మూడు లవంగాలు, అలాగే రెండు ఇలాచీలు, కొంచెం జీలకర్ర, అలాగే ఒక మూడు మిరియాలు వేసుకున్నాను. అలాగే ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాను అన్నమాట. అది క్లిప్ మిస్ అయింది. తర్వాత వచ్చేసి ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. వేసుకొని వీటన్నిటిని కూడా కొంచెం కలుపుకోవాలన్నమాట. కలుపుకొని కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా వేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, అవి ఫ్రై అయ్యేంత వరకు కూడా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము రైస్ ఎంత తీసుకున్నామో క్వాంటిటీ దాన్ని బట్టి వాటర్ తీసుకోవాలన్నమాట. నేనైతే ఇంట్లో రైస్ కాబట్టి ఒక గ్లాస్ బియ్యానికి రెండు ఒకటిన్నర అలా తీసుకున్నాను వాటరు. మీరు మీ కొలతను బట్టి మీరు తీసుకోండి వాటరు. చూసారుగా నేను వాటర్ తీసుకున్నాను అన్నమాట. నా రైస్ బట్టి నేను వాటర్ తీసుకున్నాను. తీసుకొని అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. సాల్ట్ కూడా ఎందుకంటే రై బగారన్నంలోకి అన్నం చప్పగా ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అందుకే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఆ ఎసరు అనేది మరిగించేంత వరకు, చూసారుగా ఎసరు మరిగిందన్నమాట. వాటర్ అనేవి ఇలా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. మరిగించుకొని నేను పక్కనే ఒక హాఫ్ అన్ అవర్ ముందే రైస్ కడిగి నానబెట్టుకున్నాను అన్నమాట. నానబెట్టుకొని పెట్టుకోవడం వల్ల అన్నం తొందరగా అవుతుంది, అలాగే మంచిగా పుల్లలు పుల్లలు అవుతుంది కాబట్టి ముందే కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టు కడిగి పెట్టుకున్నటువంటి రైస్ను కూడా ఇందులో వేసుకున్నాను అన్నమాట. వాటర్లో వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకొని చూసారుగా అన్నం లాస్ట్ చివరిలో చాలా బాగా అయిందన్నమాట బగారన్నము. మీరు కూడా అలా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి బోటి కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. బోటి అనేది క్లీన్ చేయడం చాలా పనే అండి. అది చాలా మంచిగా వేడి నీళ్ళలో ఉడకబెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఉడకబెట్టిన తర్వాత అవి రెండు మూడు సార్లు క్లీన్ చేసుకొని పైన ఉన్నటువంటి డస్ట్ అనేది మొత్తం తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేడి నీళ్ళలో కడుక్కొని మన పక్కన పెట్టుకోవాలన్నమాట. కొంచెం క్లీనింగ్ పని ఎక్కువ ఉంటుంది, కానీ కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి అన్నమాట. అయితే గ్యాస్ ఆన్ చేసుకొని నేను కుక్కర్లో వండుకుంటున్నాను అన్నమాట.
కుక్కర్ పెట్టుకున్నాను. పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, మళ్ళీ స్పైసెస్ కూడా వేసుకున్నాను. ఒక ఇలాచి, రెండు లవంగాలు, రెండు మిరియాలు, కొంచెం దాల్చిన చెక్క వేసుకున్నాను. వేసుకుని ఒక రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే కొంచెం ఆనియన్ కూడా వేసుకున్నాను అన్నమాట. ఒక ఒకటి అలా వేసుకున్నాను. వేసుకొని వాటిని ఒక కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా కొంచెం వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను అన్నమాట. కరివేపాకు అనేది మీ ఆప్షనల్, కర్రీ కాబట్టి. కాకపోతే నేను మ్యాక్సిమం కరివేపాకు అనేది వాడుతాను అన్నమాట. ఎందుకంటే కంటికి కొంచెం మంచిది కదా. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకోవాలన్నమాట. చూసారుగా, ఒకసారి కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. అవి మొత్తం కూడా అల్లం వెల్లుల్లి వాసన పేస్ట్ వాసన పోయేంత వరకు కొంచెము కలుపుకోవాలి. కలుపుకొని అలాగే పసుపు వేసుకున్నాను అన్నమాట. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలన్నమాట. గ్యాస్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే అల్లం అనేది తొందరగా అడుగంటుతుంది కాబట్టి మాడిపోకుండా కొంచెం చూస్తూ వేయండి. తర్వాత నేను ఒక నాలుగు టమాటాలు తీసుకున్నాను అనమాట. ఈ టమాటాలు అనేది మీరు గ్రైండ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు అన్నమాట, మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. కానీ నేనైతే పండు టమాటాలే కదా అని చెప్పేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను అన్నమాట. ముందే టమాటా వేసుకున్నాను. టమాటా మొత్తం ఉడికించేంత వరకు కూడా మామూలుగా మూత పెట్టుకొని అలా కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూసారుగా, కొంచెం మ్యాష్ అయ్యేంత వరకు కూడా గంటతోటి కొంచెం కలుపుతూ చిన్నగా మెత్తగా ఉడికేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ముందు కొంచెం సాల్ట్ వేసుకున్నాను అన్నమాట, ఒక స్పూన్ అట్లా రుచికి సరిపడా. ఎందుకంటే సాల్ట్ వేయడం వల్ల టమాటా అనేది తొందరగా మెత్తబడుతుంది కాబట్టి నేను ముందే టమాటా వేసుకున్నాను అన్నమాట. నేను కుక్కర్ది విజిల్ అనేది ఇప్పుడే పెట్టలేదండి, మామూలుగానే మూత పెట్టుకున్నాను. తర్వాత మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి బోటి ఉంది కదా, ఆ బోటి కర్రీ కూడా ఇందులోనే వేసుకోవాలన్నమాట. ఆ బోటి అనేది వేసుకొని ఒకసారి కలుపుకోవాలన్నమాట. చూసారుగా, చాలా క్లీన్గా మంచిగా కడిగి పెట్టి వాష్ మంచిగా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. అది పైన ఉన్నది అంతా క్లీన్ చేసుకుంటేనే కూర అనేది మంచి టేస్ట్ వస్తుంది. మీరు సరిగ్గా క్లీన్ చేయలేదనుకోండి, కర్రీ అనేది కొంచెం చేదు వస్తుంది. కాబట్టి మంచిగా క్లీన్ చేసుకోండి. చూసారుగా, మంచిగా కడుక్కొని వాటిని అందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మూత పెట్టుకొని మరి కొద్దిసేపు ఉడికించుకోవాలన్నమాట. ఉడుకుతున్నప్పుడు చూడండి ఎలా అవుతుందో. అలా వాటర్ అనేది కొంచెం ఇట్లా వస్తాయి అన్నమాట. ఉడికినప్పుడు ఆ వాటర్ పోయేంత వరకు కూడా కొంచెం ఫ్రై లాగా ఇట్లా చేసుకోవాలన్నమాట. మూత మామూలుగానే పెట్టుకున్నాను నేను. పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఇలా చే దగ్గరికి వాటర్ అనేది పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే ఒక రెండు స్పూన్లు అలా వేసుకున్నాను. నాన్ వెజ్ కాబట్టి నేను కొంచెం కారం ఎక్కువ వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి.
వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఒక రెండు సార్లు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికేంత వరకు, కారం వాసన పోయేంత వరకు ఉడికించుకొని, వాటర్ అనేది మీ గ్రేవీని బట్టి మీరు వాటర్ పోసుకోండి. చూసారుగా నేను కొంచెం పోసుకున్నాను. పోసుకొని ఒకసారి కలుపుకొని విజిల్ అనేది ఇప్పుడు పెట్టుకున్నాను అన్నమాట. విజిల్ పెట్టి ఒక టూ మినిట్స్ అలా ఉడికి టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. టూ విజిల్స్ తర్వాత చూసారుగా ఎంత బాగా ఉడికిందో. చివరిలో కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి. బోటి కర్రీ సింపుల్గా మస్ ఇంట్లోనే చేసుకోవచ్చు అన్నమాట. ఇలా చాలా బాగుంటుంది. మీరు మంచి కరెక్ట్ పద్ధతిలో వండినట్లయితే బోటి కర్రీ చాలా బాగుంటుంది. చివరిలో కొంచెం మసాలా వేసుకుంటే బోటి మసాలా వేసుకుని ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే బోటి కర్రీ రెడీ అయినట్లేనండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇవి చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. చూసారుగా నేను కూడా తక్కువ ఒక టూ త్రీ టైమ్స్ అలా వండాను, కానీ బాగుంది, నాకు మంచిగా అనిపించింది. అందుకే మళ్ళీ ఒకసారి తెచ్చి వండాను అన్నమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ను కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.